క్రీస్తు యేసునందు మనలను అతి మిక్కిలిగా ప్రేమించుచున్నటువంటి మన పరమ తండ్రికి మహిమయు ఘనతయు కలుగునుగాక. ఆమేన్. ఈ దినాన పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి రెండు పేర్లు, వాటి యొక్క అర్థములు మనం తెలుసుకుందాము. మొదటిగా సెలా అనే పదము, వాటి యొక్క అర్థము మనం తెలుసుకుందాం. సెలా అనే పదము హిబ్రూ భాష నుంచి అనువదించడం అనేది జరిగింది. ఈ యొక్క సెలా అనే పదము పరిశుద్ధ గ్రంథములో, పాత నిబంధన గ్రంథములో పరిశుద్ధాత్మ దేవుడు డెబ్బై నాలుగు మార్లు దీన్ని వ్రాయడం అనేది జరిగింది. కీర్తనల గ్రంథంలో డెబ్బై ఒక్క మార్లు వ్రాయడం జరిగింది. హబక్కూకు గ్రంథంలో మూడు మార్లు రాయడం జరిగింది. సెలా అనే పదము సెలాహ్, సెలాల్ అనే పదం నుండి వచ్చింది. సెలాహ్ అనే మాటకు అర్థము ఆరాధించు అని అర్థము. సెలాల్ అనే మాటకు అర్థము తిరిగి ప్రారంభించడం అని అర్థము. ఈ యొక్క సెలా అనే మాటకు అర్థము ఆగు, విను, చూడు. మనం చూస్తూ ఉన్నప్పుడు మ్యాథమెటిక్స్లో క్వశ్చన్ మార్క్ ఉంటుంది, కామా, అండర్లైన్, ఫుల్ స్టాప్, ఇలాగా మనం క్వశ్చన్ మార్క్ ఇలాన్నీ చూస్తూ ఉంటాం కదా. అదేవిధంగా దీనిలో ఈ యొక్క సెల అనే మాటకు మనం చూస్తూ ఉన్నప్పుడు ఆగు, విను, చూడు. అంతేకాకుండా సెల అనే మాటకు స్తోత్రం అని కూడా దైవజనులు పరిశుద్ధాత్మ ప్రేరణతో వ్రాసినటువంటి ఆ యొక్క గ్రంథాలలో తెలియపరుస్తూ ఉంది. ఒక స్తోత్రం అనే మాటకు మనం చూస్తూ ఉన్నప్పుడు కీర్తనాకారుడు అంటూ ఉన్నాడు, స్తుతి చేయుట యథార్థవంతులకు శోభస్కరము, అది ఎంతో మనోహరము. స్తుతి చేసేవారు ఏ విధంగా స్తుతి చేయాలి అంటే ఆత్మతోనూ సత్యముతోనూ ప్రభువుని ఆరాధన చేయాలి. పెదవులతో స్తుతించడం కాదు, కానీ ఆత్మతో సత్యముతో. అంటే ప్రాణాత్మ దేహములు దేవుని వశంలో ఉన్నాయి కాబట్టి స్తుతి చేయువారు యథార్థ హృదయంతో స్తుతి చేయాలి. అది ఎంతో మనకి ఆశీర్వాదకరం. అయితే ఈ మ్యాథమెటిక్స్లో ఏ విధంగా కామా, క్వశ్చన్ మార్క్ ఈ ఇవన్నీ ఎలా ఉంటాయో ఒక పాటకు పల్లవి, చరణము ఇవన్నీ కూడా ఉంటాయి. అయితే పల్లవికి చరణానికి మధ్య ఒక గ్యాప్ అనేది ఏ విధంగా వస్తుందో మనం పాట పాడేటప్పుడు అర్ధరహితంగా పాడటానికి వీలు లేదు. అంటే ఆ పాటకు అనుగుణంగా మనము ఆత్మపూర్ణులై మనము ఆత్మాభిషేకంతో నింపబడి దేవాతి దేవుణ్ణి స్తుతి చేయవలసిన వారమై ఉన్నాం.
అందుకనే ఈ కీర్తనల గురించి మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆ జ్ఞాని అయినటువంటి సొలొమోను గారు మూడు వేల సామెతలు ఆయన రచించారంట. మొదటి రాజుల గ్రంథము నాలుగవ అధ్యాయం ముప్పై రెండవ వచనంలో ఆయన వెయ్యి ఐదు కీర్తనలు ఆయన రచించారు. ఎన్ని కీర్తనలండి? బుద్ధియు జ్ఞానము సర్వసంపదలు మీ ఎదుటయే గుప్తమై ఉన్నాయి ప్రభువా అని జ్ఞానాన్ని కోరినటువంటి కీర్తన ఆ యొక్క జ్ఞానటువంటి సొలొమోను గారు ఎన్ని ఎన్ని కీర్తనలు రచించారు? వెయ్యి ఐదు కీర్తనలు ఆయన రచించడం అనేది జరిగింది. అంతేకాకుండా ఊజు దేశంలో ఒక భక్తిపరుడైనటువంటి యోబు ముప్పై ఐదవ అధ్యాయము యోబు గ్రంథము పదవ వచనంలో కీర్తనలు పాడుటకు ఆయనను ప్రేరేపించుచున్నదంట. అంతేకాకుండా నలభై ఏడవ సంకీర్తన ఏడవ వచనంలో దావీదు గారు ఆ యొక్క పరిశుద్ధాత్మతో నింపబడి ఆ కీర్తనల గ్రంథంలో మనం చూస్తూ ఉన్నప్పుడు దేవుడు సర్వభూమికి రాజయ్యున్నాడు, రమ్యముగా కీర్తనలు పాడుడి అంటూ ఉన్నాడు. ఏంటండి? ఈ యొక్క పరలోకాధికారి ఆయనే, ఆదియు అంతము ఆయనే, సర్వభూమికి ఆయన రారాజుగా ఉన్నాడు గనక మనం ఏం చేయాలంట? కీర్తనలు పాడాలి అంటూ ఉన్నాడు. అంతేకాకుండా నూట ముప్పై ఏడవ సంకీర్తన నాలుగవ వచనంలో అన్య దేశములో యెహోవా కీర్తనలు మనం ఎట్లు పాడుదుము అంటూ ఉన్నాడండి. ఎలాగా? అన్య దేశములో యెహోవా కీర్తనలు మనం ఎట్లు పాడుదుము అనేది ఆ ఆ యొక్క వాక్యము తర్వాత ఒక క్వశ్చన్ మార్క్ అనేది ఉంది. మరి ఈ యొక్క లూకా గారు వ్రాసినటువంటి అపోస్తుల కార్యములు పదహారవ అధ్యాయము ఇరవై ఐదవ వచనంలో మధ్యరాత్రి వేళ పౌలు శిలలు ఆ చెరసాల్లో ఉన్నప్పుడు ప్రార్థన చేస్తూ కీర్తనలు పాడుచు ఉన్నప్పుడంట ఖైదీలు వారి యొక్క పాటలు ప్రార్థనలు వారందరూ కూడా వినుచూ ఉన్నారంట. ఏ విధంగా అండి? అర్ధరాత్రి వేళ ప్రభువుని సమర్పణతో ఆ యొక్క శ్రమలలో చెరసాలలో భయంకరమైన శ్రమలను అనుభవిస్తూ ఉన్నప్పుడు కూడా అర్ధరాత్రి వేళ వాళ్ళు ప్రార్థిస్తూ ఉన్నారంట, కీర్తనలు పాడుచు ప్రభువుని గణపరుచుచూ ఉన్నారంట ఆ సమయం అందు కూడా. అంతేకాకుండా యాకోబు పత్రిక ఐదవ అధ్యాయం పదమూడవ వచనంలో మీలో ఎవనికైనా సంతోషము కలిగినను అతడు కీర్తనలు పాడవలెను. ఎలాగండి? మీలో ఎవనికైనా జ్ఞానము కొదువుగా ఉంటే వారంట ప్రార్థన చేయవ చేయాలి. అంతేకాకుండా సంతోషము కలిగినట్లయితే అతడు కీర్తనలు పాడాలి అని. అంటే ఈ కీర్తనల గ్రంథము నూట ముప్పై ఏడవ అధ్యాయం నాలుగో వచనంలో అక్కడ అన్య దేశములో యెహోవాకు కీర్తనలు మనం ఎట్లు పాడుదుమని క్వశ్చన్ మార్క్ ఉంది. అంటే రాగము, తాళము, పల్లవి అనుకరించి పరిశుద్ధాత్మ ప్రేరణతో మరి యేసన్న గారు దైవజనులు, దేవుని యొక్క ఆత్మతో నింపబడినటువంటి అభిషక్తులు, మరి ఆ గొప్ప దైవజనులు అనేకమైన పాటలు ఆయన రచించడమే కాదు, మరి పాటలు పాడడము గొప్ప అభిషేకంతో నింపబడిన దైవజనులు ఆయన. ఆయన రాసినటువంటి పాటలన్నీ కూడా దేవునితో అంటుకట్టబడిన తన జీవితానికి వ్యక్తిగత సాక్ష్యాన్ని అనుకరించి ఆయన పరిశుద్ధాత్మతో నింపబడి అనేకమైన పాటలు ఆయన రచించటమే కాదు, పాడటమే కాదు, మనకు ఒక ఆశీర్వాదకరమైన దైవజనులుగా మరి మన ముందు ఆయన ఉన్నారు. నీతిమంతుని జ్ఞాపకం చేసుకునుట అది ఎంతో ఆశీర్వాదకరం కదా. కాబట్టి మనము ఇప్పుడు మనం చూస్తూ ఉన్నప్పుడు సెలా అనే మాటకు ఆగు, విను, చూడు, అంతేకాకుండా స్తోత్రం అని కూడా అర్థము. అంటే ఒక పల్లవికి చరణానికి ఏ విధంగా గ్యాప్ ఉంటుందో ఈ యొక్క సెల అనే మాట అంటే అంటే ఆగు, విను, చూడు అంటే పల్లవికి చరణానికి మధ్య ఉన్న ఆ గ్యాప్ తీసుకోవడమే సెల అనే మాటకు అర్థము. అంతేకాకుండా కీర్తనలకు స్తుతులకు మధ్య ప్రభుని మహిమపరచుటయే ఈ యొక్క సంగీతానికి, అంతేకాకుండా వాయిద్యాలకు మధ్య వచ్చేటటువంటి పదమే ఈ యొక్క సెల అనే మాట. అంటే స్తోత్రము అని ప్రారంభించి స్తోత్రం అని ముగించడం అనేది కూడా ఇది అర్థాన్ని తెలియపరుస్తుంది. రెండవదిగా మనం చూస్తూ ఉన్నప్పుడు ఇందాక సెల అనే పదం చూసాము, రెండవది సెల అనే పదం కూడా ఇప్పుడు మనం చూద్దాము. యెషయా గ్రంథము పదహారవ అధ్యాయం మొదటి వచనంలో ప్రవక్త అయినటువంటి యెషయా గారి చేత బయలుపరిచినటువంటి వాక్కులు పరిశుద్ధాత్మ దేవుడు ఈ యొక్క పరిశుద్ధ గ్రంథంలో యెషయా గ్రంథము పదహారవ అధ్యాయం మొదటి వచనంలో మనం చూస్తూ ఉన్నప్పుడు అరణ్యపు తట్టుననున్న సెల నుండి, ఏంటండి ఇందాక మనం చూసింది ఏంటి పదము సెలా, ఇప్పుడు చూస్తూ ఉన్న పదము అరణ్యపు తట్టునున్న సెల నుండి. ఈ యొక్క రెండో మాట సెల, ఈ యొక్క మాటకు అర్థము బండ. ఆ బండ అనే మాటకు మనం చూస్తూ ఉన్నప్పుడు సజీవుడైన క్రీస్తుకి ఈ యొక్క బండ సాదృశ్యంగా కనిపిస్తుంది. క్రీస్తు అనే బండ మీద ఉన్న ఈ యొక్క సంఘమే అరణ్యపు తట్టున ఉన్న సెల అనే మాటకు మాటగా కనిపిస్తూ ఉన్నది. రెండవదిగా దేశము నేలువారికి తగిన గొర్రె పిల్లలను కప్పముగా అంటే ఏంటండి? దేశము నేలువారు అంటే పరలోకాధికారైన క్రీస్తు కప్పముగా ఈ లోకములో క్రీస్తు స్థాపించిన సంఘము నుండి పరలోకములో క్రీస్తు నిర్మించిన ఆ నూతన యెరూషలేములోకి సీయోను కుమార్తె పర్వతమునకు పంపుడి, సీయోను కుమార్తె పర్వతమునకు పంపుడి. మనమందరం ఏంటండి, క్రీస్తు స్థాపించిన ఈ సంఘం నుండి పరలోక రాజ్యములో క్రీస్తు నిర్మించిన, త్రిత్వములో ఏకమై ఉన్న దేవదేవుడు నిర్మించిన ఆ నూతన యెరూషలేములోనికి మనమందరము కూడా చేర్చబడాలనేదే ఆ యొక్క వాక్యం యొక్క ఉద్దేశం. సెలా అనే మాట మొట్టమొదటిగా ఆగు, విను, చూడు, అంతేకాకుండా స్తోత్రము అని అర్థాన్ని తెలియపరుస్తున్నది. రెండవది పదము సెల. సెల అనే మాటకు అర్థము బండ అనేది మనకి తెలియపరుస్తుంది. ఆ బండే సజీవుడైన క్రీస్తు కదా. ఆ క్రీస్తు అనే బండ మీదే పేతురికి ఒక బాధ్యత ఇవ్వడం జరిగింది. కేఫా అనగా రాయి కదా. అయితే ఈ బండ మీద నా సంఘాన్ని నీవు కట్టాలి అనే బాధ్యత పేతురికి ఇవ్వడం అనేది జరిగింది. మొదటి రాయిగా మరి పేతురు, మనమందరము కూడా ఆ సజీవరాళ్లగా సంఘంలో ఐక్యపరచబడాలని, మనమందరము కూడా సజీవరాళ్ల వలె, అంటే ఒక మందిరం, సంఘం అంటే మందిరము కాదు కానీ విశ్వాసుల సమూహము. మనమందరము కూడా ఐక్యత కలిగి క్రీస్తు రాజ్య స్థాపన కొరకు ప్రయాసపడుతూ మనమందరము కూడా పరలోక రాజ్య పౌరులుగా ఆ నూతన యెరూషలేములో మనమే కాదు రక్షణ పొందుకోవడం, అనేక ఆత్మలను ప్రభు సన్నిధికి నడిపించే సాధనాలుగా ఉండాలని దేవదేవుడు ఆశపడుచూ ఉన్నాడు. దేవాతి దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.